ఇక వచ్చే ఎన్నికల్లో ఏపీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తారన్నారు రాజ్యసభ మాజీ సభ్యుడు కేవీపీ రామచంద్రరావు. రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రులుగా చేసిన కొంతమంది నేతలు తనతో టచ్ లో ఉన్నారని, వారిలో కొంతమంది కాంగ్రెస్ లో చేరేందుకు ఆసక్తిగా ఉన్నారని చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి ఉత్సవాలను రేపు మంగళగిరిలో ఘనంగా నిర్వహిస్తామన్నారు కేవీపీ. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా మనతో మాట్లాడడానికి రాజ్యసభ మాజీ సభ్యుడు కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు. కేవీపీ గారు, మీరు అత్యంత ఆప్తమిత్రుడు రాజశేఖర రెడ్డి గారికి, ఈ ఉత్సవాలను ఏ విధంగా నిర్వహించబోతున్నారు?
ఇది నేను స్పెషల్గా నిర్వహించేది ఏం లేదండి. ఇందులో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, పార్టీ ఇద్దరు కూడా ఇన్వాల్వ్ అయ్యి హైదరాబాద్లో రేపు చాలా చక్కటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు, ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం జరిగే విధంగా మన పంజాగుట్ట సర్కిల్లో ముఖ్యమంత్రి గారు, ఆయనే పిసిసి ప్రెసిడెంట్ కూడా కనుక వారు అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి అక్కడి నుంచి రాజశేఖర రెడ్డి గారి జీవిత చరిత్ర మీద ఆ ప్రజా వేదిక మీద ఒక ఫోటో ఎగ్జిబిషన్ వారు ఇనాగరేట్ చేసి అక్కడి నుంచి గాంధీ భవన్కి వెళ్ళి అక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపును కూడా ఇనాగరేట్ చేసి ఇంకా గాంధీ భవన్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొని అక్కడి నుంచి ఆయన మన గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆయన ప్రతి సంవత్సరం కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అట్లాగే ఈ సంవత్సరం కొన్ని ప్రభుత్వ పరంగాను కొన్ని పార్టీ పరంగాను కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అన్నిట్లోనూ అటెండ్ అవుతూ ఉన్నారు. ఆయన స్వయంగా రామచంద్రరావు నా ఆత్మ అని చెప్పే వరకు మా అనుబంధం 66 నుంచి 2009 వరకు అట్లా జరిగిందండి. అది ఒక్క రోజున వచ్చింది కాదు, ఒక విషయంలో వచ్చింది కాదు. ఎన్నో మేము కఠిన పరీక్షలు ఎదుర్కొన్నాం. 2004 వరకు ఎన్నోసార్లు చాలా సామాన్యుడికి సాల్వ్ చేయటానికి వీలు లేనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కొన్నాం.
2029 ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలో వచ్చే విధంగా యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నా ఉంటున్నారు రాహుల్ గాంధీ. అయితే ఏపీలో ఆ గ్యాప్ కనిపిస్తుంది. మరోవైపు వైసీపీ కొంత డల్ అయిన నేపథ్యంలో కాంగ్రెస్ మళ్ళీ అధికారంలో పుంజుకునే విధంగా ఏ విధంగా ప్లాన్స్ చేయబోతున్నారు?
అంత ఈజీ కాదు, బట్ ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా 2029లో కన్వెన్షనల్ పద్ధతుల్లో రాలేము. సో వాటికి ప్రత్యేకమైన ఎత్తుగడలు పార్టీ సిద్ధం చేసుకుంటూ ఉంది. 2029లో కాంగ్రెస్ జెండా డెఫినెట్గా ఎగరవేస్తాం. సహజంగా జరుగుతుంది. ఇంకా ఇప్పుడే కదా మొదలైంది. సహజంగా చాలామంది టచ్లోకి వస్తున్నారు. చాలామందికి కాంగ్రెస్ని బలోపేతం చేయటమే మంచిది. కాంగ్రెస్ పార్టీయే పేదలకి అజెండాగా, జెండాగా ఉపయోగపడుతుందనే నమ్మకం ఇప్పుడిప్పుడే వారికి రెండు ప్రాంతీయ పార్టీల యొక్క పాలన చూసిన తర్వాత సామాన్య ప్రజలకే కాదు నాయకులకి కూడా ఏర్పడుతుంది.
మొత్తం మీద ప్రజల గుండెల్లో ఇంకా రాజశేఖర రెడ్డి జీవించే ఉన్నారని చెప్తున్నటువంటి కేవీపీ రామచంద్రరావు 2029 ఎన్నికల్లో రెండు ప్రాంతీయ పార్టీలను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏపీలో అధికారం వచ్చే దిశగా ముందడుగులు వేస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హర్షతో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.